నేనే జీవపు రొట్టెను. నా యొద్దకు వచ్చువాడు ఏమాత్రము ఆకలిగొనడు.
ఆదికాండము 29వ అధ్యాయము. యాకోబు ప్రయాణము సాగించి తూర్పు జాతులవారి దేశము చేరెను. అతడు అక్కడి పొలములో ఒక బావిని చూచెను. ఆ బావి ప్రక్క గొర్రెల మందలు 3 పండుకొనియుండెను. గొర్రెల మందలకు ఆ బావి నీళ్లు పెట్టుదురు. ఆ బావి మీద ఒక పెద్ద రాయి ఉండెను. మందలన్నీయు ఆ బావి దగ్గర చేరినప్పుడు కాపరులు రాతిని దొర్లించి వానికి నీళ్లు పెట్టుదురు. తరువాత రాతిని తిరిగి బావిపైకి దొర్లింతురు. యాకోబు,
అన్నలారా, మీది ఏ ఊరు అని వారినడిగెను. వారు, మాది హారాను అని బదులు చెప్పిరి. అతడు, మీరు నాహోరు కుమారుడగు లాబానును ఎరుగుదరా అని అడిగెను. వారు మేమెరుగుదుము అని చెప్పిరి. ఆయన క్షేమముగానే ఉన్నాడా అని యాకోబు అడిగెను. వారు,
ఆయన క్షేమముగానే ఉన్నాడు. ఇదిగో ఆయన కూతురు రాహేలు మందవెంట వచ్చుచున్నది అని చెప్పిరి. యాకోబు, ఇంకనూ చాలా ప్రొద్దున్నది, మందలను ప్రోగుచేసి పెరడుకు తోలుటకు ఇంకనూ వేళగాలేదు. గొర్రెలకు నీళ్లు పెట్టి తిరిగి తోలుకొనిపోయి మేపరాదా అని వారితో అనెను.
మందలన్నీయూ వచ్చిన పిదప రాతిని కదలించిన తరువాతగాని గొర్రెలకు నీళ్లు పెట్టము అని వారు బదులు చెప్పిరి. అతడు ఇంకనూ వారితో మాట్లాడుచుండగనే రాహేలు తన తండ్రి మందను తోలుకొని వచ్చెను. ఆమెయే తన తండ్రి మందను మేపుచుండెను. గొర్రెల మందతో వచ్చిన తన మేనమామ కూతురు రాహేలును చూచి యాకోబు బావి దగ్గరకు పోయి దానిమీది రాతిని దొరలించి లాబాను మందకు నీళ్లు పెట్టెను. అతడు రాహేలును ముద్దు పెట్టుకొని ఆనందముతో బిగ్గరగా ఏడ్చెను.
మీ తండ్రికి అయినవాడను, రిబ్కా కుమారుడను
అని యాకోబు ఆమెతో చెప్పెను. ఆమె ఆనందముతో పరుగెత్తుకొనిపోయి తండ్రితో జరిగినదంతయు చెప్పెను. మేనల్లుడు యాకోబు వచ్చెనన్న మాట విని లాబాను పరుగెత్తుకొని ఎదురువచ్చెను. యాకోబును కౌగలించుకుని ముద్దాడెను. సాదరముగా ఇంటికి తోడుకొనిపోయెను. యాకోబు లాబానుకు జరిగిన విషయములన్నీయు పూసగుచ్చినట్లు చెప్పెను. చివరి వరకు విని లాబాను,
నీవు నా రక్తమాంసములు పంచుకొని పుట్టినవాడవే, ఏ సందేహమును లేదు అని అనెను. యాకోబు ఒక నెల రోజుల పాటు అతని యొద్ద ఉండెను. లాబాను యాకోబుతో, నీవు నాకు బంధువుడవే, అంతమాత్రాన నీవు నాకు ఊరకనే ఊడిగము చేయవలయునా? నీకు ఎంత జీతము కావలయునో చెప్పుము అనెను. లాబానుకు ఇద్దరు కుమార్తెలు కలరు. వారిలో పెద్ద కూతురు పేరు లేయా, చిన్న కూతురు పేరు రాహేలు.
లేయా బలహీనమైన కండ్లు కలది, రాహేలు అంగసౌష్ఠవము గల రూపవతి. యాకోబు రాహేలును ప్రేమించెను. అతడు లాబానుతో, నీ చిన్న కూతురు రాహేలు కొరకు నేను 7 ఏండ్లు నీకు ఊడిగము చేయుదును అనెను. దానికి లాబాను, ఆమెను ఎవనికో ఇచ్చుటకంటే నీకిచ్చుటయే మేలు, నాయొద్దనే ఉండుము అనెను. యాకోబు రాహేలు కొరకు 7 ఏండ్లు కొలువు చేసెను. కాని అతనికి 7 ఏండ్లు 7 గడియల వలె గడచిపోయెను. అతనికి రాహేలు పట్ల ఉన్న వలపు అట్టిది. అప్పుడు యాకోబు లాబానుతో,
పెట్టిన గడువు ముగిసినది. నా రాహేలును నాకు అప్పగింపుము, మేమిద్దరమును కలిసి కాపురము చేసికొందుము
అనెను. అంతట లాబాను అక్కడి వారందరినీ పిలిపించి విందు చేసెను. చీకటి పడిన తరువాత లాబాను తన కుమార్తెయైన లేయాను యాకోబు నొద్దకు తీసుకొనిపోగా యాకోబు లేయాతో శయనించెను. అప్పుడే లాబాను జిల్ఫా అను బానిస పిల్లను లేయాకు దాసిగా ఇచ్చివేసెను. తెల్లవారిన తరువాత ఆ రాత్రి తాను కూడిన ఆమె లేయా అని యాకోబునకు తెలిసెను. అతడు లాబానును,
ఇదేమి పని? నేను కొలువు చేసినది రాహేలు కొరకు కదా, నన్ను మోసగించితివేలా
అని అడిగెను. అంతట లాబాను, పెద్దపిల్లకంటే ముందు చిన్నపిల్లకు పెండ్లి చేయుట మా దేశ ఆచారముగాదు. ఈ 7 రోజుల ఉత్సవము జరిగిపోనిమ్ము. రాహేలును గూడా నీకిచ్చి పెండ్లి చేయుదును. కాని రాహేలును ఇచ్చినందులకు నాకింకను 7 ఏండ్లు ఊడుగము చెయ్యవలయెను అనెను. దానికి యాకోబు ఒప్పుకొని 7 రోజుల ఉత్సవము జరుగనిచ్చెను. తరువాత లాబాను రాహేలును యాకోబునకిచ్చి పెండ్లి చేసెను. బిల్హా అను బానిస పిల్లను కూడా తన కుమార్తె రాహేలునకు దాసిగా ఇచ్చివేసెను. యాకోబు రాహేలుతో శయనించెను. అతడు లేయా కంటేను మిక్కుటముగా రాహేలును ప్రేమించెను. మరి 7 ఏండ్లు యాకోబు లాబానునకు సేవచేసెను. లేయా భర్త ప్రేమకు నోచుకొనకపోవుట చూచి దేవుడు ఆమెను సంతానవతిగా చేసెను. రాహేలు గొడ్రాలై ఉండెను. లేయా చూలాలై కొడుకును కనెను. ఆమె,
దేవుడు నా బాధను కనులార చూచెను. ఇప్పుడైనా నా భర్త నన్ను ప్రేమించునుగదా
అని అనుకొని బిడ్డకు అను పేరు పెట్టెను.
రూబేను
ఆమె మరల గర్భవతి అయి కుమారుని కనెను.
నేను నా నాథుని అనురాగమునకు దూరమైతినని విని దేవుడు నాకు ఈ బిడ్డను కూడా ఇచ్చెను
అని ఆమె అనుకొనెను. కొడుకునకు అను పేరు పెట్టెను.
షిమ్యోను
లేయా మరల గర్భము దాల్చి కుమారుని కనెను. ఆమె,
నేను నా మగనికి ముగ్గురు కుమారులను కంటిని, ఇక ఆయన నాకు అంటుకొనియుండును
అని అనుకొని మూడవ కుమారునకు అను పేరు పెట్టెను.
లేవి
నాలుగవ మారు కూడా లేయా గర్భవతి అయి కుమారుని కనెను. ఆమె,
నేనిక దేవుని స్తుతింతును
అనుకొని అతనికి అను పేరు పెట్టెను.
యూదా
తరువాత ఆమెకు కానుపు ఉడిగెను.